రాబోయే 21 జూలై 2024 ఆదివారము నాడు గురు పౌర్ణమి వస్తుంది. ఆ రోజున మనము ఏం చేయాలి చూడండి. విశేషమైనటువంటి శక్తివంతమైనటువంటి ఒక మంత్రము చెప్తాను, ఆ మంత్రాన్ని చదువుకోండి. కానీ దానికంటే ముందు ఒకటి చెప్తాను వినండి. అతిపెద్ద గ్రహము ఏది గ్రహాలలో? బృహస్పతి గ్రహము, అంటే గురువు. కాబట్టి ఆ గురు గ్రహము మీ అనుకూలంగా, మీ జాతకంలో అనుకూలంగా ఉన్నట్లయితే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. అయితే ఆ గ్రహ అనుకూలంగా మారాలి అని అంటే, మన జాతకంలో బాగుండాలి, మనము మంచి పొజిషన్ కి వెళ్ళాలి అని అంటే మనం ఏం చెయ్యాలి? ఇలాంటి విశేషమైనటువంటి రోజులు ఉంటాయి కదా, దీన్ని ఉపయోగించుకోవాలి. ఎలా అని అంటే చెప్తాను వినండి. నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. తల్లిదండ్రుల కాళ్ళు కడగాలి. తర్వాత గురువులని కలిసి వాళ్ళకి వస్త్రము లేదా దక్షిణ రూపంలో ఎంతో కొంత ఇవ్వాలి. గురువు ఆశీర్వాదము పొందాలి అనేది గుర్తు పెట్టుకోండి. తర్వాత ఒక మంత్రం చెప్తానా కదా, ఈ మంత్రము ప్రతి ఒక్కరు కూడా 108 సార్లు చదువుకోండి, జపం చేసుకోండి. ఓం వేద వ్యాసాయ నమః. ఓం వేద వ్యాసాయ నమః. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, మరి వేరే వాళ్ళు కూడా బాగుపడాలి కదా, వాళ్ళకి కూడా తెలియజేయండి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.